Hi, welcome back to our channel Hasini Rachapudi. అందరూ ఎలా ఉన్నారండి? అందరు సంక్రాంతి పండుగను బాగా జరుపుకున్నారా? అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఇది సంక్రాంతి పండుగ రోజు తీసిన వీడియో, ఆ రోజు పోస్ట్ చేయలేదు, 2 రోజులుగా లేటుగా పోస్ట్ చేస్తున్నాము. మరి ఒకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము సంక్రాంతి పండుగ రోజు తెల్లవారుజామునే 4 గంటలకు లేసినాము. 4 గంటలకు లేచి ముగ్గులు వేసి, ఇదిగోండి ఇప్పుడు సూర్యోదయం అనేది చూపిస్తున్నా కదా మీకు. మా అక్క కొడుకులు అందరూ వచ్చి ఇక్కడ బ్రష్ చేస్తున్నారు. ఇదిగోండి ముగ్గులు వేసినాము తెల్లవారుజామునే 4 గంటలకే లేసినాము. 4 గంటలకే లేసి ముగ్గులు వేసి తర్వాత బ్రష్ చేసుకొని కాఫీ తాగి ఇప్పుడు ఇది సూర్యోదయం అయ్యేది వీడియో తీస్తున్నాము. చూడండి అందరూ బ్రష్ చేసుకుంటున్నారు. ఇదిగోండి కోళ్ళను తెరిచినాము. కోళ్ళు వచ్చి ఇక్కడ చెట్ల దగ్గర గింజలు ఏరుకొని తింటున్నాయి. ఇంకా పిల్లలందరూ బ్రష్ చేసుకోవడానికి అక్కడ మాకు చెరువు దగ్గరలో ఉంది అని చెప్పినాం కదా, అక్కడికి వెళ్ళి అక్కడ చూస్తూ అక్కడనే ట్యాప్ ఉంది, అక్కడనే బ్రష్ చేసుకొని వస్తారు. ఇదిగోండి ఇక్కడ కళ్ళంలో ఉన్నాయి కుక్కలు అవి. తర్వాత ఇప్పుడు మార్నింగ్ అయింది, 8:30 అయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని చేసినాను. పండగ రోజు మార్నింగ్ ఉగ్గాని చేస్తే పిల్లలేమో బజ్జీలు తెచ్చినారు. బజ్జీలు తెస్తే నేను ఇంట్లో ఉగ్గాని చేసినాను. ఇంకా బజ్జీలు ఇంట్లో చేయడానికి ఆ రోజు ఫెస్టివల్ కదా, టైం భక్షాలు అవన్నీ చేసేది ఉంటుంది, అందుకోసం అనేసి బయట నుంచి బజ్జీలు అవి తెప్పించుకున్నాము. ఇంకా ఇప్పుడు టిఫిన్ తిన్నాము కదా, టిఫిన్ తినేసి ఇదిగోండి దేవునికి పెట్టడానికని పూర్ణం రుబ్బుతున్నాము. నేను మా అమ్మ ఇద్దరం కలిసి పూర్ణం రుబ్బుతున్నాము. ఉదయాన్నే 6 గంటలకే స్నానాలు చేసి రెడీ అయిపోయినాము. ఇంకా ఇప్పుడేమో పూర్ణం రుబ్బుతున్నాము. పూర్ణం రుబ్బి ఇంకా భక్షాలు కాల్చినాం. భక్షాలు కాల్చిన వీడియోను కట్ అయిపోయింది. ఇదిగోండి ఇదేమో మా నాన్న పూజ చేస్తున్నాడు. అన్నీ వంటలన్నీ చేసేసి ఇదిగోండి దేవుని దగ్గర ప్రసాదానికి పులిహోర, తర్వాత భక్షాలు, తర్వాత ఆలు కర్రీ, వైట్ రైసు, తర్వాత అరటిపండు అవన్నీ దేవునికి నైవేద్యం పెట్టినారు. ఇదిగోండి కొబ్బరికాయ కొడుతున్నాడు. మా నాన్నలు ఈ పండుగను చాలా బాగా చేస్తారు. పల్లె కదా మాది, పల్లెటూరు కదా, పల్లెటూరులో పండుగలు చాలా బాగా చేస్తారు. అందరూ ఇళ్ళకి అందరినీ ఆడపిల్లలను పిలుచుకుంటారు. తర్వాత మాకు పంటలు వస్తాయి కదా ఇప్పుడు, వరి, తర్వాత మినుములు అవన్నీ వేసినారు. అవన్నీ పంట చేతికి వస్తుంది కదా. ప్రతి సంవత్సరం సంక్రాంతికి అంతా పంటలన్నీ ఇంటికి వస్తాయి. అందుకోసమనే సంక్రాంతి చాలా బాగా చేస్తారు మామూలు. మామూలే కాదు, ఊర్లో అందరూ ప్రతి ఒక్కరూ ఈ పండుగను చాలా బాగా చేస్తారు.
ఇంకా ఉదయం పండగ అంటే ఒక వారం నుంచి హడావిడి చేస్తూ ఉంటారు. పండగకు కావాల్సిన పిండి వంటలు అవన్నీ చేసుకోవడము, తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవడము, తర్వాత షాపింగ్ చేయడము, తర్వాత సరుకులు తెచ్చుకోవడము, ఇవన్నీ చేస్తుంటారు. ఇంకా పండగకైతే మేము భోగి రోజు వచ్చినాము. మా పిల్లలకు స్కూళ్ళు ఉండినాయి, కాలేజ్ అందు ఉండింది, అందుకోసమని మేము భోగి రోజు మార్నింగ్ వచ్చినాము. ఇంకా ఇదిగోండి దేవునికి పూజ చేస్తున్నాడు. పూజ చేసిన తర్వాత అప్పటికి 11:30 అలా అయింది. మేము వంటలన్నీ చేసి పూజ చేసేసరికి. ఇదిగోండి కొబ్బరికాయ కొన్ని నీళ్ళు. మామూలు పండగలన్నీ చాలా బాగా చేస్తారు పల్లెల్లో. ఇంకా ప్రతి పండగకు వెళ్తాం మేము. ఇప్పుడేమో పూజ అయిపోయింది. ఇంకా మా అమ్మ మా నాన్న దండం పెట్టుకుంటున్నాడు. దేవుని గుడి మాది కొంచెం చిన్నగా ఉంది, అందుకోసమని దేవుని గుడి పక్కనే నైవేద్యం అవన్నీ పెట్టాలి కదా, అందుకోసమని ఇలా అన్నీ పెట్టేసుకొని పెడతారు. ఇప్పుడు మా అమ్మ దేవునికి దండం పెట్టుకుంటుంది. వంటలన్నీ తొందరగా లేసి తొందరగా వంటలన్నీ చేసేసినాము. ఇంకా పండగ రోజు అంటేనే తెల్లవారుజామునే లేయాలి కదా, లేటుగా లేస్తే టైం సరిపోదు ఇవన్నీ చేసుకోవడానికి. ఇదిగోండి మా ఇంట్లో ఉండే దేవుని పటాలన్నీ మా అమ్మోళ్ళ ఇంట్లో ఉండేటివి. ఇంకా పూజ అయిపోయింది, చూస్తున్నారు కదా నైవేద్యం అవన్నీ. ఇవన్నీ మా అమ్మళ్ళు ఈ పూజ చేసిన అన్నీ కలిపేసి అందరికీ పెడతారు. మనం దేవుని దగ్గర పెట్టినవన్నీ కలిపి. ఇంకా దేవునికి పూజ అయిపోయిన తర్వాత ఇలా బయటికి వచ్చినాము. అక్కడ చెరువు దగ్గర అన్నాం కదా, అక్కడ కూర్చుంటాం మేము ఎక్కువ. అక్కడ ఇవన్నీ చెట్లు, ఇక్కడ పూలు అవన్నీ ఉన్నాయి చెట్లు, తర్వాత వంకాయ చెట్లు చూడండి, ఇలా అన్ని చెట్లు ఉన్నాయి కదా. దానిలో చిన్న చిన్న చిక్కుడుకాయలు కాసినాయి, తర్వాత వంకాయలు కాసినాయి, తర్వాత టమాటా చిన్న చిన్న టమాటాలు, నాటు టమాటాలు ఉంటాయి కదా, నాటు టమాటాలు కాసినాయి చూడండి. నాటు టమాటాలు ఇవి రసం చేస్తే చాలా బాగుంటుంది రసము మాగిన తర్వాత. ఇక్కడ చెరువు ఉంది కాబట్టి పక్కనే చెట్లు బాగా ఉంటాయి, పూలు కూడా బాగా వస్తాయి. చూడండి చిక్కుడు చెట్లు ఇవన్నీ. ఇదిగోండి ఇప్పుడు ఇంకా భోజనానికని ఇప్పుడు టైం అయింది. ఇది నేను కొన్న కొత్త డ్రెస్, సంక్రాంతి పండుగకు తీసుకున్న డ్రెస్సు, వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను, వైట్ బ్లూ కాంబినేషను. మేమేమో ఇదిగోండి rice, white rice cooker నిండా చేసేసి సగం పులిహోర కలిపినాము, సగం వైట్ రైస్ అలానే పెట్టుకున్నాము. తర్వాత ఆలు కర్రీ, తర్వాత అప్పడాలు, వడియాలు, తర్వాత భక్షాలు.
భక్షాలు ఇంకా భక్షాలు చారు ఇంకా తీసుకురావాలి. భక్షాలు చేసిన భక్షాలు వంచుతాం కదా నీళ్ళు, వాటితోటి మేము భక్షాలు చారు చేస్తాము. చాలా బాగుంటుంది భక్షాల చారు. అది పులిహోర అన్నం లేక వేసుకొని తిన్నా బాగుంటుంది, వైట్ రైస్ లేక తిన్నా చాలా బాగుంటుంది. ఈ భక్షాల చారు అంటేనే ఎక్కువ భక్షాల చారుతోనే తింటారు పండగ రోజు మాత్రం. ఇదిగోండి అందరం భోజనానికని కూర్చుంటున్నాము. ఇంకా ఇదిగోండి భక్షాల చారు చూడండి, ఇది భక్షాల చారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ చారు. ఇదండి ఈరోజు వీడియో. అందరికీ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. దీని తర్వాత నెక్స్ట్ వీడియో ఉంటుంది, చూడండి.